బయల్లోనున్న విగ్రహానికి విలువ నిర్మిస్తేనే గోపురం. ఒకరికొకరుగా కలివిడిగా బతకడమే అసలు కాపురం. ఆపదలో సైతం చేయందించకపోవడమే కండ కావురం. కోడెద్దు అందాన్ని ఇనుమడింపజేయునదే మూపురం. మొండితనాన్ని మంచితో మార్పిడి చేసినవారు, మొరటుతనానికి మానవత ఆపాదించినవారు, వంటబట్టని పాఠాలను ఓర్పుగా నేర్పించినవారు వారెవరు? తల్లిదండ్రులు గురువులు కాక వేరెవరు? ఆవేశం అన్ని రకాల అనర్థాలకు హేతువు. ప్రేమ ఆప్యాయతానుబంధాలకు సేతువు. అంధకారాన్ని బాపి దారిచూపు కేతువు. కఠిన శ్రమ ముందు ఎగిరిపోవు తీతువు. ముళ్ళు మాటలు ఎదలో గుచ్చితే బాధ మెనిపెట్టకుంటుందా? బిడ్డకు పెట్టక చాటుగా అమ్మ తన కడుపు నింపుకుంటుందా? పథ్యం పాటించకుంటే ముదిరిన రోగం కుదుట పడుతుందా? పడగ విప్పిన చీకటిని ఉదయ కిరణం మట్టు పెట్టకుంటుందా? పచ్చజెండా ఊపితేనే ఊపిరి పోసుకుని సాగే రైలు. రాజకీయ మెట్లెక్కడానికి అదనపు హోదాయే జైలు. తెలియకపోయినా బుకాయించడమే ఇప్పటి స్టైలు. ఇంధనం లేకుంటే చతికిలబడిపోవు ఆఫీసు ఫైలు. బగబగ మంట పుట్టించును కుడితే ఎర్ర తేలు. ఆనందమిచ్చును ఒకరికి చేస్తే ఆపదలో మేలు. సంధించలేము బాణం లేకుంటే బొటన వేలు. మూర్ఖుని జోలికి పోకుండడమే కలిగే మేలు.
ఎప్పటికి మరచిపోకు చిన్నప్పటి సోపతి, కలలోనైనా చేయకూడనిది ఒకరికి ఆపతి. పోయే రోజు వెంటరాదు చిటికెడు సంపతి. తేడాలు వీడితేనే పెరుగు అసలు పరపతి. నీకోసమే బ్రతకడం నీ ఒక్కడికే సంతృప్తినిస్తుంది. అందరితో కలిసి జీవించడం ఆనందాన్నందిస్తుంది. ప్రేమతో సంబరంగా గడపడం బ్రహ్మానందమిస్తుంది. జీవితాన్ని త్యాగం చేయడం శాశ్వతత్వాన్నిస్తుంది. తాటి కమ్మ గిర్కను తిప్పే నల్ల తుమ్మ ముళ్ళు, నల్లని కాటుకతో కలువ రేకుల్లా మెరిసేటి కళ్ళు, ఎంతటి కూరైనా రుచించదు లేకుంటే ఉప్పు గల్లు, సజ్జనుడి చెలిమి తొలగించు మనసులో కుళ్ళు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.